అధ్యాయం 1 జలాంతర్వాసిని యాస్టరిస్క్ యాస్టరిస్క్. ఒక దివ్య సరస్సులో చంద్రకాంతి వెలుగులో నాగకన్య మణిగంథి నివసిస్తూ ఉంటుంది. ఆమె శాపగ్రస్తురాలు, మానవులను ప్రేమించడానికి ఆమెకు నిషేధం. ఈ శాపం ఆమె నిన్నటినాటి పాత జన్మలో చేసిన తప్పుల ఫలితం. యాస్టరిస్క్ యాస్టరిస్క్ అధ్యాయం 2 మానవుని ప్రవేశం యాస్టరిస్క్ యాస్టరిస్క్. ఒక యువ వేదపండితుడు అనుజ్ ఆ సరస్సు వద్ద ధ్యానం చేస్తూ ఆత్మజ్ఞానాన్ని కోరుతూ జీవనం సాగిస్తుంటాడు. అతని ధ్యానం నాగకన్యను ఆకర్షిస్తుంది. ఆమె మెల్లగా అతని జీవితంలోకి ప్రవేశిస్తుంది. తాను దివ్య సృష్టి అయినా కూడా ప్రేమ అనేది ఓ మానవీయ భావనగా ఆమెను వెంటాడుతుంది. యాస్టరిస్క్ యాస్టరిస్క్ అధ్యాయం 3 శాప విమోచనం యాస్టరిస్క్ యాస్టరిస్క్. అనుజ్ ఆమెతో ప్రేమలో పడతాడు. కానీ శాపం కారణంగా ఆమె మానవరూపంలో నిలబడలేను. అతడు తన తపస్సుతో శాపాన్ని తొలగించే బలం సంపాదిస్తాడు. కాని ఒక షరతు, తమ ప్రేమను మానవులకు చూపించకూడదు, లేదంటే ఆమె శాశ్వతంగా జలలో కలిసిపోతుంది. యాస్టరిస్క్ యాస్టరిస్క్ అంతిమం త్యాగం యాస్టరిస్క్ యాస్టరిస్క్. అనుజ్ ఆమెను రక్షించడానికి తన జీవితం త్యాగం చేస్తాడు. శాపం తొలగిపోతుంది. మణిగంథి మానవురాలిగా మారి అందరినీ ప్రేమ, ఆత్మశుద్ధి గురించి బోధించేందుకు జీవిస్తుంది. ఆమె కథ ప్రేమ పరాకాష్ట గా శాశ్వతంగా నిలుస్తుంది.